హాయ్ అందరికీ, నేను స్వరాలి. అఖండదీపం అరవై నాలుగు భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇక నుంచి స్టోరీలో ట్విస్టులు మామూలుగా ఉండవు. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. భువనేశ్వరి అంత బలంగా కొడుతుంది అని సరయు ఊహించకపోవడంతో ఆమె కొట్టిన దెబ్బకు కళ్ళు తిరిగి కింద పడింది. మంజుల, ప్రభాకర్ ఒక్కసారిగా ఉలికిపడి సరయుని పైకి లేపారు. కొద్దిసేపటిదాకా సరయు ఆ బాధ నుంచి కోలుకోలేకపోయింది. అక్కడ అంత నిశ్శబ్దం అలుముకుని ఉంది. చివరికి ప్రభాకర్ మాట్లాడడం మొదలుపెట్టాడు. అక్క, జరిగిందేదో జరిగిపోయింది. ముందు ఆ కవర్లో ఏముందో చూడు. ఇలా మనల్ని మనం ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ కూర్చుంటే ఇంకేమీ ఆలోచించలేము. ముందు సమస్య నుంచి బయటపడాలి అంటే అందరం ప్రశాంతంగా ఉండాలి అని సర్ది చెప్పడానికి ప్రయత్నం చేశాడు ప్రభాకర్. మంజులు కూడా అతని మాటలకు సమర్థిస్తూ, అవును వదినా, తెలియక నేను కూడా ఏదో తప్పుగా వాగేశాను. అవన్నీ నువ్వు మనసులో పెట్టుకోకు. నువ్వు చెప్పిన తర్వాతనే నీ పరిస్థితి ఏంటి అనేది నాకు అర్థమైంది. ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలో ఆలోచిద్దాం అని అన్నది మంజుల. భువనేశ్వరీదేవి కళ్ళు ఎర్రగా క్రూరంగా మారిపోయాయి. ఆమె వాళ్ళ మాటలకు ఏమీ సమాధానం చెప్పలేదు. అప్పటికప్పుడే ఆమె మెదడులో ఏదో ఒక క్రూరమైన ఆలోచన రూపుదిద్దుకోవడం మొదలుపెట్టింది. అది వాళ్ళు ఎవరూ ఊహించలేరు. ఆ తర్వాత కొద్దిసేపటికి భువనేశ్వరీదేవి తను వేయబోయే ప్లాన్ గురించి వాళ్ళకి వివరంగా చెప్పింది. ఆ ప్లాన్ వింటున్నంతసేపు సరయు, ప్రభాకర్, మంజుల ముగ్గురు స్థాణువులై నిలబడిపోయారు. భువనేశ్వరీదేవి అంత క్రూరంగా ఆలోచిస్తుంది అని వాళ్ళు అప్పటి వరకు అనుకోలేదు. ఆమె ఆలోచన విన్న తర్వాత భవిష్యత్తులో వాళ్ళకి కూడా అలాంటి పరిస్థితి రావచ్చు అన్న ఆలోచన వాళ్ళకి వెన్నుల్లో వణుకు పుట్టించింది. కొద్దిసేపటి వరకు ఎవ్వరూ మాట్లాడలేకపోయారు. కొద్దిసేపటి తర్వాత మంజుల గొంతు పెగుల్చుకొని, నువ్వు చెప్పింది బానే ఉంది వదినా, కానీ నాకొక డౌటు. మనకి ఈ లెటర్స్ అన్నీ పంపిస్తున్న వ్యక్తి మన మీద పగబట్టినట్టుగా అనిపిస్తోంది. మనం ముందు ఈ సమస్యని సాల్వ్ చేసుకుంటే మంచిదేమో. నువ్వు చెప్పిన దాని గురించి తర్వాత ఆలోచించొచ్చు అని అన్నది మంజుల. భువనేశ్వరీదేవి క్రూరంగా నవ్వుతూ, ఇవన్నీ పిల్లబచ్చా శకలు. వీటన్నిటికీ భయపడేదాన్నే అయితే నేను ఈ రోజు ఈ స్థానంలో ఉండేదాన్ని కాదు. మనం అనుకున్నది అనుకున్నట్లుగా చేయాలి. అది గనక జరిగితే అందరూ ఒకరి తర్వాత ఒకరు వాళ్ళంతట వాళ్లుగా బయటికి వస్తారు అంటూ పెద్దగా నవ్వింది భువనేశ్వరీదేవి. కానీ తను ఒకటి అనుకుంటే విధి మరొకటి నడిపిస్తుంది అన్న సంగతి ఆ క్షణం ఆమెకి తెలియదు. అందుకే ధైర్యంగా తను చేయాలనుకున్న పని చేయడానికి తన మొబైల్ బయటికి తీసింది భువనేశ్వరీదేవి. మరోపక్క అనసూయమ్మ గారి ఇంటి వెనక పక్కగా ఉన్న బంగారు కుటీ కుటీరం చుట్టూతా పరిస్థితి వేరేలాగా ఉంది.
అతనే నాగకేతు. చాలా భయంకరమైన క్రూరమైన నాగసర్పం. సగం మనిషి రూపంలో, సగం పాము రూపంలో తనకున్న శక్తులన్నింటినీ ఉపయోగించి ఆ బంగారు కుటీరంలో ప్రవేశించాలని శత విధాలా ప్రయత్నిస్తున్నాడు. అతని వల్ల కాక ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ దద్దరిల్లేలాగా భయంకరంగా అరుస్తున్నాడు. కాని అతని అరుపులు ఎవ్వరికీ వినిపించడం లేదు. అతని వేదన అరణ్య రోదన అవుతోంది. క్షణక్షణానికి అతనిలో విజ్ఞానం నశించి ఎలాగైనా ఆ కుటీరంలో ప్రవేశించాలి అనే కోరిక అంతకంతకు పెరిగిపోతోంది. గత కొద్ది సంవత్సరాలుగా అతనికి అది కొత్తేమీ కాదు. అలా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు, విఫలం అవుతూనే ఉన్నాడు. ఆ పరిసరాల్లోకి వచ్చిన ఎంతో మందిని ఆకర్షించి వారి సహాయంతో ఆ కుటీరంలో ప్రవేశించాలి అనేది అతని ఆశయం. అతని ఆశయానికి ఎంతో మంది బలైపోయారు. దానికి గుర్తుగానే అతని నడుము చుట్టూ వారి పుర్రెలను ఆభరణాలుగా ధరించి ఏదో గెలిచిన వాడిలాగా వికటాట్టహాసం చేస్తూ ఉంటాడు. మైథిలిని ఆకర్షించడం కూడా అతని పనే. ఇంతవరకు ఎప్పుడూ అతను ఇలా ఆకర్షించడంలో విఫలం కాలేదు. మొదటిసారిగా మైథిలి విషయంలో అతను పరాజయాన్ని ఎదుర్కొన్నాడు. అందుకే మరింత వికృతంగా నృత్యం చేస్తూ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు నాగకేతు. హా, నాకే ఏంటి ఈ పరాజయం? ఇంకా ఎంతకాలం ఈ నిరీక్షణ? ఎప్పటికి నా ఆశయం సిద్ధిస్తుంది? అసలు ఎవరు ఈ మైథిలి అని పెద్దగా అరుస్తూ తన చేతిలో ఉన్న వలయం లాంటి ఒక ఆకారాన్ని గాలిలో తిప్పి నేలకేసి కొట్టాడు నాగకేతు. అలా కొడుతూ ఉన్నప్పుడు అతని పెదాలు ఒక మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఒక పేరుని పదే పదే పలికాయి. కింకిణి, కింకిణి అని అతని గట్టిగా అరవగానే అతని ముందు ఒక మరుగుజ్జు ఆకారం ప్రత్యక్షమైంది. దాని చేతిలో ఒక విచిత్రమైన ఆయుధం ఉంది. దాని వేషధారణ కూడా చాలా ప్రత్యేకంగా ఉంది. ఎర్రటి కళ్లతో, రక్తమోడుతున్న కోరల పళ్లతో చాలా వికారంగా ఉన్న కింకిణి అతని ముందు ప్రత్యక్షమైంది. ఆన నాగ నాగకేతు ఆన. చాలా రోజులకి గుర్తొచ్చింది ఈ కింకిణి. అంటే మళ్ళీ ఎవరికో మూడింది అన్నమాట. చెప్పు, నీకు ఏ సహాయం కావాలి అంటూ గిరగిరా తిరిగి అతని ముందు నిలబడింది కింకిణి. నాగకేతు పెద్దగా నవ్వుతూ, నేను ఏం అడిగినా నువ్వు తెచ్చి ఇవ్వగలవా? ఈ బంగారు కుటీరంలోకి ప్రవేశం కావాలి, అందులో ఉన్న మంత్రజలం కావాలి, అక్కడ ఉన్న దేవి నా పాదాక్రాంతం కావాలి అని అన్నాడు నాగకేతు.
నా వల్ల అయ్యే పనులు చెప్పు నాగకేతు, అది నా వల్ల కాదు అని నీకు కూడా తెలుసు. అయినా దానికోసం నీ ప్రయత్నాలు నువ్వు చేస్తూనే ఉన్నావు కదా. ఇప్పుడు కొత్తగా ఏమి అడ్డంకి వచ్చింది అని నన్ను పిలిచావు అని నవ్వుతూ అడిగింది కింకిణి. ఇన్నాళ్లకి నా ఆకర్షణ శక్తిలో ఏదో లోపం కనపడుతోంది. నిరోధించగలిగే శక్తి ఏదో ఉద్భవించబోతోంది అని నాకు సంకేతాలు అందుతున్నాయి. గాయత్రీదేవి పునర్జన్మ తీసుకోబోతోంది అని బలంగా అనిపిస్తోంది. ఆ విషయాన్ని నువ్వు కనిపెట్టి నాతో చెప్పాలి అని అన్నాడు నాగకేతు. భళా నాగకేతు, అయితే ఇన్నాళ్లకి నీకు నాకు ఇద్దరికీ విముక్తి లభించబోతోందన్నమాట అని వెటకారంగా అన్నది కింకిణి. మన మాటలకు ఆమె మాటలకు నాగకేతు కోపంగా, ఎవరికి విముక్తి? మళ్లీ పుట్టినా మరోసారి నా చేతుల్లో చావడానికి ఆ గాయత్రీదేవికి రాసిపెట్టి ఉంది. ఇది తథ్యం అని అన్నాడు నాగకేతు. అందుకే మరి ఇన్ని శక్తులు ఉండి, ఇంత శక్తిమంతుడివి అయి ఉండి కూడా ఇన్ని రోజులుగా కాదు కాదు ఇన్ని సంవత్సరాలుగా కనీసం ఆ కుటీరం లోపలికి కూడా నువ్వు వెళ్ళలేకపోయావు. నువ్వు ప్రగల్భాలు పలుకుతూ ఉంటే నాకు వినడానికి నవ్వొస్తోంది అని మరోసారి వెటకారంగా నవ్వుతూ అన్నది కింకిణి. ఇంకోసారి ఇలాంటి మాటలు నీ నోటి నుంచి విన్నాను అంటే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ముందు నేను చెప్పిన పని చెయ్యి, వెళ్ళు అంటూ మరోసారి గాలిలో చేతులు తిప్పాడు నాగకేతు. అక్కడి నుంచి అదృశ్యమైపోయింది కింకిణి. మరోపక్క మైథిలి తన మనసులో నుంచి ఆ కుటీరం గురించిన ఆలోచనలను తీసేసి వెళ్ళి తన గదిలో పడుకొని సంతోష్ కోసం ఆలోచించడం మొదలుపెట్టింది. సంతోష్ గారు వెళ్ళి రెండు రోజులవుతోంది. కనీసం ఒక్కసారి కూడా నాకు కాల్ చేయలేదు. ఎలా ఉన్నారో ఏంటో ఒకసారి ఫోన్ చేసి చూద్దాం అనుకుని తన మొబైల్ బయటికి తీసి సంతోష్కి కాల్ చేసింది మైథిలి. మైథిలి నుంచి కాల్ వచ్చే సమయానికి సంతోష్ కారులో ఆఫీస్కి వెళ్తూ ఉన్నాడు. మొబైల్ రింగ్ అవడం చూసి ఫోన్ చేసింది ఖచ్చితంగా మైథిలి అన్న సంగతి సంతోష్కి అర్థమైంది. అప్రయత్నంగా అతని పెదవులపై చిరునవ్వు వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడడం మొదలుపెట్టాడు. శ్రీమతి గారికి ఇప్పటికి గుర్తొచ్చాను అన్నమాట. అస్సలు ఒక్కసారైనా ఫోన్ చేద్దాము అనుందానే నీకు? మొగుడు ఎలా ఉన్నాడో ఏంటో పట్టించుకునే పనే లేదా అని అన్నాడు సంతోష్. అయ్యో అలా అంటారేంటి సంతోష్ గారు, మీరు బిజీగా ఉంటారు కదా అని నేను కాల్ చేయలేదు. అదీ కాక మీరే చెప్పారు కదా ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయొద్దు అని. తీరా ఇప్పుడు చూస్తే నన్ను అంటున్నారు. అయినా మీరు చేయొచ్చు కదా, పెళ్ళాం ఎలా ఉందో ఏంటో కనుక్కునే పని లేదా అని ఫ్లోలో నోటుకొచ్చింది మాట్లాడేసింది మైథిలి. అబ్బో, నీకు అక్కడికి వెళ్ళిన తర్వాత మాటలు బాగా ఎక్కువయ్యాయే. అసలు నిన్ను కాదు ఆ అనసూయమ్మని అనాలి, నిన్ను బాగా పొగరుబోతులా తయారు చేస్తోంది అని నవ్వుకుంటూ అన్నాడు సంతోష్.
అమ్మమ్మ గారు చాలా మంచివారు, ఆవిడ్నేమీ అనకండి. అయినా నాకు ఒకళ్ళు నేర్పించాల్సిన అవసరం ఏమీ లేదు అని ఉడుక్కుంటూ అన్నది మైథిలి. అబ్బా, నువ్వలా ఉడుక్కుంటూ ఉంటే నాకు వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి నీ ముందు వాలిపోవాలి అని ఉంది బంగారం. కానీ ఏం చేస్తాం, ఇప్పుడు పరిస్థితులు అస్సలు బాలేవు. సరే కానీ ఎందుకు ఫోన్ చేశావో చెప్పు. ఏదైనా అర్జెంటా? నీకు హెల్త్ బానే ఉంది కదా అని అడిగాడు సంతోష్. నేను బానే ఉన్నాను సంతోష్ గారు, మీరే పాపం అక్కడ ఎలా ఉన్నారో ఏంటో, నాకు అదే భయంగా ఉంది అని అన్నది మైథిలి. నాకు ఏమీ కాదు కానీ నువ్వు అనవసరంగా కంగారు పడకు. వీలు చూసుకొని నేను అక్కడికి వస్తాను. నీతో చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడాలి అని అన్నాడు సంతోష్. అమ్మో, చాలా ఇంపార్టెంట్ విషయాలు అంటున్నారు, ఏదైనా ప్రాబ్లం ఉందా అండి అని కంగారుగా అడిగింది మైథిలి. ఉన్నదే కాస్త బుర్ర, దానికి ఎక్కువగా స్ట్రెస్ ఇవ్వకు. అలాంటిదేమీ లేదు కానీ అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు నన్ను నమ్మితే చాలు. అయినా నేను వచ్చిన తర్వాత మాట్లాడతాను అని చెప్పాను కదా అని అన్నాడు సంతోష్. నాదేమీ పీతబుర్ర కాదు, నేను చాలా తెలివైన దాన్ని. మా వాళ్ళందరూ అని అంటారు కూడా, మీరే నన్ను తింగరదానిలా చూస్తారు అని కోపంగా అన్నది మైథిలి. అబ్బో, మేడం గారికి కోపం కూడా వస్తోందే. ఇంతకీ నేను నిన్నొక ప్రశ్న అడుగుతాను, నువ్వు స్ట్రైట్గా సమాధానం చెప్తావా అని అన్నాడు సంతోష్. అడగండి, నేను జనరల్ నాలెడ్జ్లో చాలా షార్ప్. మీరే క్వశ్చన్ అడిగినా సరే విత్ ఇన్ మినిట్స్లో ఆన్సర్ చెప్పేస్తాను అని అన్నది మైథిలి. అందుకే నిన్ను నేను పీతబుర్రా అన్నది. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ నేను నిన్నెందుకు అడుగుతానే అని వెటకారంగా అన్నాడు సంతోష్. నిజమే కదా, నన్నెందుకు అడుగుతారు? మరి మీరే కదా ఏదో అడుగుతాను అన్నారు అని అమాయకంగా అడిగింది మైథిలి. నువ్వు మరీ అంత అమాయకంగా అడగకే, తెగ ముద్దొచ్చేస్తున్నావు. సరే కానీ నేను నిన్ను అడుగుదామనుకున్న విషయం ఒకటి ఏంటంటే, నువ్వు నా దగ్గర ఏమైనా విషయాన్ని దాస్తున్నావా అని స్ట్రైట్గా పాయింట్లోకి వచ్చేశాడు సంతోష్. సంతోష్ అలా అడగగానే మైథిలి కొద్దిసేపు సైలెంట్గా ఉండిపోయింది. ఆ తర్వాత కొద్దిసేపటికి దీర్ఘంగా నిట్టూర్చి, ఒక విషయాన్ని దాచాను సంతోష్ గారు, కానీ అది ఇప్పుడు ఇలా ఫోన్లో మీతో పంచుకోలేను. మీరు ఎలాగో ఇక్కడికి వస్తాను అంటున్నారు కదా, అప్పుడు డైరెక్ట్గా మీతోటే చెప్తాను. మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నాకు ఓకే అని అన్నది. సంతోష్కి మైథిలి ఏం చెప్పాలనుకుంటుందో కొంతవరకు అర్థమైంది. అందుకే ఇక ఆ సంభాషణ పొడిగించాలి అనుకోలేదు. సరే సరేలే, ఏమైనా తిన్నావా లేదా అని అడిగాడు సంతోష్. ఆ తిన్నాను సంతోష్ గారు. నేను తినకపోతే అమ్మమ్మ గారు, మా అమ్మ, పిన్ని ముగ్గురు ఊరుకోవడం లేదు. ఇంతకీ మీరేమైనా తిన్నారా? అసలే ఆ ఇంట్లో పరిస్థితి అంటూ అడుగుదామనుకున్న విషయాన్ని అడగలేక మధ్యలోనే ఆపేసింది మైథిలి.
నేనెక్కడో చోట ఏదోటి తింటాలేవే, నువ్వు నా గురించి మరీ ఎక్కువగా ఆలోచించకు. ఇంకేంటి కబుర్లు అని ఆమెను డైవర్ట్ చేయడానికి ట్రై చేశాడు సంతోష్. ఇంటి వెనకాల ఉన్న బంగారు కుటీరం గురించి, అది తనను ఆకర్షించడం గురించి సంతోష్తో షేర్ చేసుకోవాలి అనుకుంది మైథిలి. కానీ ఎందుకో ఆ విషయాల గురించి అతనితో చెప్పలేదు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ చాలా విషయాల గురించి మాట్లాడుకుంటూ టైం ఎంతైందో కూడా చూసుకోలేదు. సునీత వచ్చి భోజనం చేయడానికి రమ్మని చెప్పేదాకా భోజనం టైం అయింది అన్న సంగతి మైథిలికి తెలియలేదు. ఫోన్ పెట్టేసి భోజనానికి వెళ్ళిపోయింది మైథిలి.